హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏందంటే పలావు చికెన్ ఫ్రై చేశాను. ఎందుకు చేశానో పర్పస్ అయితే చెప్పలేను మీకు. చేయాల్సి వచ్చింది ఈరోజు ఇంట్లో. అది ప్రతి సంవత్సరం ఈ రోజున చేసుకుంటాం అనమాట మేము. అందుకని ఈరోజు కూడా చేశాను. నేను రెడీ అయ్యి చేసి చూపించే అంత లేదనమాట. నేను రెడీ అసలు అవ్వలేదు, లేజీగా ఉన్నాననమాట. అయినా కానీ తప్పలేదు. నాకు ఒంట్లో అసలు బాగాలేదు, అయినా కానీ చేయటం తప్పలేదనమాట. బట్ నేను తినపోయినా కానీ మా పిల్లలు, మా అమ్మమ్మ, ఇంకా కొంతమందికి ఒక ఇద్దరు ముగ్గురికైనా పిలిచి పెడతాననమాట ఈ రోజున నేను. అందుకని చేస్తున్నాను చికెను పలావ్ చేస్తున్నాను. పలావ్ కూడా లైట్‌గా మసాలా వేసి చేస్తున్నాను. ప్లీజ్ మీరందరూ కామెంట్స్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారని. ప్లీజ్ లైక్ చేయండి. వీడియోస్ అస్సలకి వెళ్ళట్లేదు. నేను ఎంతో కష్టపడి వీడియోస్ పెడుతున్నా, వెళ్ళట్లేదు. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాను. మసాలా దినుసులన్నీ చెక్క, లవంగాలు, యాలకులు, ఇంకా దీంట్లో వేసింది టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకు వేసి అవన్నీ ఏగాక అల్లం చిన్నులపాయ పేస్టు కొంచెం లైట్‌గా వేసా. చాలా లైట్‌గా చేస్తున్నాను, ఎండాకాలం కదండి ఇది, అందుకని అవన్నీ వేసేసాను. ఇవన్నీ ఏగాక 6 చెంబులు నీళ్ళు పోసానండి. 3 చెంబులు బియ్యం పోసుకున్నాను అనమాట నేను. నార్మల్ బియ్యమే, బాస్మతి బియ్యం కాదు. 3 చెంబులు బియ్యం పోసాను కాబట్టి 6 చెంబులు నీళ్ళు పోసేసాను. ఇప్పుడైతే ఈ నీళ్ళు కూడా తెరిలిపోయినాయి. అందులో సరిపడా ఉప్పు వేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇందాక వేయించేటప్పుడు పచ్చిమిర్చి వేయటం మర్చిపోయాను, అందుకని తర్వాత వేసాను. అయినా ఏం అవ్వదు, ఆ ఆవిరికి పచ్చిమిర్చి ఉడికేస్తాయి అనమాట. చాలా లైట్ మసాలాతోటి చేస్తున్నాను, చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. సగం బడ ఉడికేసిందండి. ఇంకా అదిగో చాలా వరకు ఉడికేసింది. ఇంకా నీరు తీయాలి, ఆ నీరు ఆవిరి అనేది పోగొట్టాలి. అందుకని కొంచెం బరువు పెట్టుకుంటే ఆవిరి బాగా తీసి బాగా పర్ఫెక్ట్గా బాగుండిద్దని కొంచెం బరువు పెట్టుకున్నాను. నీళ్లు పోసి ఒక గిన్నెలో అది ఇంకా ఉడికిపోయింది కూడా. ఒక 5 నిమిషాలు అలా ఉంచాను. ఇంకా బాగా చాలా సూపర్గా వచ్చిందనమాట పలావ్ అయితే. చాలా చాలా టేస్టీగా లైట్ మసాలాతోటి చాలా హెల్తీగా ఉండిద్ది. మా బాబు అడిగాడనమాట, మసాలా ఎక్కువ వేయకుండా లైట్గా చెయ్యి మసాలా వేసని. అందుకని లైట్గా మసాలా వాడి చాలా ఈజీగా చేశాను అనమాట పులావ్ అనేది. ఇప్పుడైతే చికెన్ ఫ్రై 2 కేజీలు చికెన్ తీసుకున్నానండి. చికెన్ ఫ్రై 3 లెగ్ పీసులు తెచ్చుకున్నాడు మా బాబు అందులోకి చికెన్లోకి. లెగ్ పీసులు విడిగా వేయించం అని అడిగి తెచ్చుకున్నాడు మా బాబు. కానీ విడిగా వేయించేంత ఓపిక లేదు నాకు ఆ రోజు. తప్పదు, చేయాలి కాబట్టి చేస్తున్నాను ఈరోజు. కొంచెం ముందుగా ఇంక అది మొత్తం శుభ్రంగా కడిగేసి 2 వరుసలు పొయ్యి మీద పెట్టుకొని ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు ఇదేంటంటే మూత పెట్టేస్తే ఆ నీరంతా శుభ్రంగా ఆ నీరుకి అదంతా చికెన్ కుక్ అయిపోద్ది, మెత్తగా ఉడికిపోద్ది అనమాట. ఇంకా దానికి వేరే నీళ్ళైతే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చికెన్‌లో ఉన్న నీళ్ళకే ఉడికిపోయిద్ది. శుభ్రంగా నీళ్ళైతే మొత్తం ఇనిగిపోయినాయండి. ఇప్పుడు ఇంకా నీళ్ళు ఇనిగిపోయాక ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే ఇంకా ఆ ముక్కలు కొంతసేపు ఆయిల్ వేసాక ఒక 10 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్‌లో వేయించుకున్నానండి. కొంచెం ముక్క గట్టి పడ్డాక నేను ఒక పెద్ద టమోటా, ఒక 2 ఉల్లిగడ్డలు కోసి దాంట్లో వేసాననమాట. ఇవి కూడా ఏగిపోవాలనమాట. చూసారా లైట్‌గా మీకు వేగిన కలర్ అయితే వస్తుంది. మరీ ఎర్రగా అయితే వేయించట్లేదు. ఎందుకంటే మరీ ఎర్రగా వేయించితే కూడా గట్టిగా ఉంటుంది, తినలేరు పిల్లలు. కొంచెం పెద్దవాళ్ళు తినాలన్నా కష్టంగా ఉంటుంది అని చెప్పి నేను లైట్‌గా వేయించాను అనమాట. అయితే బాగా కుక్ అయిందనమాట. చికెన్ బాగా మెత్తగా ఉడికింది. లైట్‌గా వేయించితే చాలా బాగుండిద్ది అనమాట. ఇంక ఈ మసాలా అనేది అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది మొత్తం ముక్కకు పట్టేసేయాలి. ఆ పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. అంతవరకు వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయి అంతవరకు వేయించుకున్న ఒక 5, 6 నిమిషాలు పట్టింది ఆ పచ్చి వాసన అంతా పోయి బాగా ఏగేసరికి. తర్వాత ఇప్పుడు కారం వేస్తాను. వెంట వెంటనే వేస్తున్నాను కదా, ఏగలేదేమో అనుకుంటారు. కాదు, ఏగింది. 5 నిమిషాల తర్వాత అది ఏగేసరికి కారం వేసాను. కారం వేసాక కూడా ఒక 2, 3 నిమిషాలు నేను అది కలిపి సన్న మంట మీద కుక్ చేసుకున్నాను. 2, 3 నిమిషాలు. ఇంకెక్కువ వేస్తే కూడా ఇంకా కారం మాడిన వాసన వచ్చిద్దనమాట. కాబట్టి ఎక్కువసేపు ఉంచకూడదు. కారం వేసాక 2, 3 నిమిషాలు. 2, 3 నిమిషాలు కుక్ చేసుకున్నాక నేను ధనియాలు, చెక్క, లవంగాలు, జీలకర్ర 3 వేయించి పొడి చేసుకున్నాను అనమాట. 3 కలిపి ఒకటే పొడి చేసుకున్నాను. ఆ పొడి వేస్తున్నా. జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు పొడి అనేది అది వేసి ఫైనల్‌గా కొత్తిమీర వేసాను. ఇంకా పూర్తి అయిపోయింది. కంప్లీట్ అయిపోయింది. ఒకసారి ఇదంతా కలుపుకుందాం మనం. చాలా చాలా టేస్టీగా ఉంది. తిన్న వాళ్ళందరూ చాలా బాగుందన్నారు. పులావ్ కూడా చాలా సూపర్‌గా ఉంది. చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంది. చాలా బాగుంది. స్మూత్‌గా, టేస్టీగా, సూపర్‌గా ఉందన్నారు. అందరూ తిన్నవాళ్ళు కూడా చాలా చాలా బాగుంది. అసలు నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు కదా! ఎక్స్‌పెక్ట్ చేయలే ఇంత బాగా చేస్తాను, ఇంత నీరసం మీద అని ఎక్స్‌పెక్ట్ చేయలే. అయినా కానీ చేశాను. నేను ఎప్పుడు ఏది చేసినా ఎప్పుడు చెడిపోదు. 90% ఎప్పుడైనా బాగానే ఉండిద్ది. బాగా కుక్ అయింది. చాలా బాగా వచ్చింది. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.